శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఆ భగవంతుడు తన తీర్పు ఇచ్చేశాడు. ఇక ధైర్యం చేసి ఈ వీడియోని చూడండి. జ్యోతిష చక్రంలోని 6వ రాశి అయిన కన్యా రాశి వారికి ఈ 2024 సంవత్సరం డిసెంబర్ 15వ తేదీన ఆదివారం రోజున మార్గశిర పౌర్ణమి తిథిలో సాయంత్రం 6:45 నుండి వీరి జీవితంలో జరగబోయేటటువంటి సంఘటనలు ఇవే. అయితే కన్యా రాశి వారికి ఏర్పడేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇక ఈ దేవత ఆరాధన ఈ కన్యా రాశి వారికి మరింత మేలు కలగజేస్తుంది అనే విషయాలు ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ యొక్క కన్యారాశిలో పుట్టిన వారికి ఈ 2024 సంవత్సరం డిసెంబర్ 15వ తేదీన ఆదివారం రోజున మార్గశిర పౌర్ణమి తిథిలో సాయంత్రం 6:45 తర్వాత మీ జీవితంలో కొన్ని అద్భుతమైన సంఘటనలు అనేవి జరగబోతూ ఉన్నాయి. ఇక ఈ సంఘటనల కారణంగా మీ జీవితమే పూర్తిగా మలుపు తిరిగేటటువంటి అవకాశం అయితే ఎంతగానో కనిపిస్తుంది. అయితే ఈ కన్యా రాశివారు ఈ సమయంలో ఒక ప్రమాదం అయితే వెంటాడుతోంది. ఇక దాని నుండి మీరు కానీ జాగ్రత్త పడకపోతే మీ జీవితమే తలకిందులయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆ ప్రమాదం ఏమిటో తెలుసుకొని ఆ ప్రమాదం నుండి బయటపడి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కన్యా రాశివారు ఎంతో మెత్తగా ఉంటారు. ఈ రాశివారు చేసే ప్రతి పని కూడా ఎంతో శ్రద్ధగా చేస్తారు. ఎప్పుడు కూడా ఎవరిని బాధ పెట్టాలని అనుకోరు. అలాగే ఈ కన్యా రాశివారు అలంకార ప్రియులు. అలాగే వీరికి అందం పైన ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. అలాగే ఈ రాశివారు ఒక పని చేశారంటే దానికి ఎవరైనా వంకలు పెట్టారంటే అస్సలు ఒప్పుకోరు. అలాగే ఈ రాశివారు ఓటమిని అస్సలు కూడా అంగీకరించరు. అదేవిధంగా వీరు బంధాలకు, బంధుత్వాలకు అధికమైన ప్రాధాన్యతను ఇస్తారు. వీలైతే తామే తగ్గుతారు తప్ప ఎప్పుడు కూడా బంధాలను వదులుకోవాలని అనుకోరు. అలాగే ఎప్పుడు కూడా ఏదైతే పని చేయాలనుకుంటున్నారో దాని మీదే పూర్తి శ్రద్ధ పెట్టి పనులు చేస్తారు. అలాగే నిలబడతారు. ఇక ఈ కన్యా రాశి వారు ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా అస్సలు కూడా బెదరరు. అలాగే ఈ కన్యా రాశికి చెందిన వారికి ఈ డిసెంబర్ మాసంలో 3 శుభవార్తలు ఎదురు చూస్తున్నాయి. మొదటి శుభవార్త ఈ రాశి వారికి వ్యాపారం పరంగా చూసుకున్నట్లయితే ఈ డిసెంబర్ మాసంలో వీరికి వ్యాపారం విషయంలో బాగా కలిసి రాబోతుంది. ముఖ్యంగా వ్యాపారాలు అనేవి అభివృద్ధి దశగా దూసుకు వెళ్తాయి. అలాగే ఏవైతే వ్యాపారాలు వెనకబడి ఉన్నాయో ఈ సమయంలో అవన్నీ కూడా అభివృద్ధిలోకి వెళ్ళడం ద్వారా ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పవచ్చు. అదేవిధంగా వ్యాపారం పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది ఏర్పాటు చేసుకుంటారు. అలాగే వ్యాపారాలలో మీకు ఎదురయ్యే శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు ఎంతో తెలివిగా ఎదుర్కొంటారు. అనేక వ్యాపార విషయంలో తీసుకునేటటువంటి నిర్ణయాలు తెలివిగా తీసుకుంటారని చెప్పవచ్చు. ఇక ఈ రాశివారు ఎప్పుడు కూడా ఎవరిని అంతలా నమ్మడానికి ఇష్టపడరు. ఎందుకంటే వీరు గతంలో చాలామంది వ్యక్తులను నమ్మి మోసపోయి ఉంటారు. కాబట్టి వీరి విషయంలో ఎవరైనా ఒకసారి తప్పు చేశారంటే మాత్రం దాన్ని మళ్ళీ రిపీట్ అవ్వకుండా జీవితంలో చూసుకుంటారని ఎంతైనా చెప్పవచ్చు. ఇక విద్యార్థులకు చూసుకుంటే విద్యార్థులకు చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థులు ఎంతో కాలంగా వ్రాయాలనుకుంటున్నటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఈ సమయంలో ఊహించని శుభవార్త వినబోతూ ఉన్నారు. అలాగే ఈ డిసెంబర్ మాసంలో ఈ కన్యా రాశి వారు వినబోయే శుభవార్తల్లో ఒకటి విద్యార్థులకు సంబంధించిన శుభవార్త అయి ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి ప్రయత్నాలు అనేవి ఈ సమయంలో అనుకూలించడం వల్ల ఈ యొక్క కన్యారాశి విద్యార్థులు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ యొక్క కన్యారాశి వారిలో పుట్టిన వాళ్ళు ఎప్పుడూ కూడా నిర్ణయాల విషయంలో తొందరపడరు. అంటే నిర్ణయాల విషయంలో ఆలస్యమైనా సరే సరైన నిర్ణయాలు అయితే తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు కానీ తొందరపాటు పనులు కానీ అస్సలు ఒప్పుకోరు, అలాగే చెయ్యరు. అయితే ఈ రాశి వారిని కొంతమంది నెమ్మదస్తులని, బద్ధకస్తులని కూడా అంటారు. కానీ వీరు నమ్ముకున్నటువంటి పద్ధతులే సరైనవని ఎంతైనా చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ కన్యా రాశి వారు ఒక విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అదేంటి అంటే ఈ సమయంలో మీకు వాహన ప్రమాదం పొంచి ఉందని చెప్పుకోవచ్చు. అలాగే మీకు కొన్ని చెడుకు సంబంధించిన సంకేతాలు కూడా మీకు వస్తూ ఉంటాయి. ఇక వాటిని మీరు ఊహించుకోండి. కాబట్టి మీరు ఈ సమయంలో దూర ప్రాంత ప్రయాణాలు వీలైనంత వరకు కూడా వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే మీరు వాహనాలు నడిపేటప్పుడు కూడా ఎంతో నిదానంగా నడిపితే అంత మంచిదని చెప్పుకోవచ్చు. ఇక కన్యరాశి వారికి ఈ సమయంలో మీరు ఏది కోరుకుంటే కూడా అది నెరవేరే సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఈ సమయంలో ఆ దైవానుగ్రహం అనేది బాగా అనుకూలంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు అస్సలు ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. ఇక ఈ రాశికి చెందిన వారు ఏవైతే వ్యవసాయం చేస్తున్నారో వారికి వ్యవసాయంలో మంచి దిగుబడి అనేది రాబోతూ ఉంది. ఆదాయం కూడా మంచిగా అందుతుందని చెప్పుకోవచ్చు. ఇక రైతులకు ఆశించిన దిగుబడి అనేది అద్భుతంగా రాబోతుంది. కాబట్టి రైతులు ఈ విషయంలో చాలా సంతోషంగా ఉంటారని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక ఈ కన్యారాశి వారి కుటుంబం విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. రెండు విషయాల్లో మీరు ఇబ్బందులకు గురవుతారు. ఒకటి తల్లిదండ్రుల ఆరోగ్యం విషయం, రెండు సంతానం విషయంలో. మీ యొక్క సంతానం మాట వినకపోవడం, మొండిగా ప్రవర్తించడం, అలాగే ఎప్పుడు తప్పుడు దారులు వెళ్ళడం, ఈ పద్ధతి మీకు బాధ కలిగించే అవకాశం ఉంది. కాబట్టి సంతానం విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. అదేవిధంగా మీ తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో మీరు చాలా వరకు ప్రయత్నాలు అనేవి మీరు చేస్తూ ఉంటారు. కానీ దాదాపు ఈ డిసెంబర్ నెలలోపు కూడా తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో మీకు ఏదో ఒక ఇబ్బంది కొంచెం మిశ్రమంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కన్యారాశి జాతకులకు కళారంగం పైన ఉన్న ఆసక్తి ఏదైతే ఉంటుందో దానివల్ల కళలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. అదేవిధంగా టీవీ రంగంలో, అలాగే సినిమా రంగంలో, వెబ్ సిరీస్లో, నాటక రంగంలో వ్యవహరించే వారికి ఈ సమయంలో బాగానే కలిసి రాబోతుంది. అయితే డబ్బు విషయంలో ఎవరికి కూడా మీరు షూరిటీలు, హామీల కింద సంతకాలు చేయవద్దు, అలాగే ఉండవద్దు. ఎందుకంటే ఈ సమయంలో మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ కన్యారాశికి చెందిన రాజకీయ రంగం పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయంలో మీరు తక్కువగా వెనక ముందు ఆలోచించి మాట్లాడడం మంచిది. మీరు ఎంతో మంచి ఉద్దేశంతో మాట్లాడినా కూడా అవి చెడుగా బయటకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అలాగే మీ వెనకాల ఉండి కొంతమంది వ్యక్తులు మీకు తెలియకుండానే మీ గురించి తప్పుడుగా మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎవరిని కూడా అధికంగా నమ్మి మీరు మోసపోకండి. అయితే ఈ 2024 సంవత్సరం డిసెంబర్ 15వ తేదీన మార్గశిర పౌర్ణమి తిథిలో సాయంత్రం 6:45 నుండి మీ జీవితంలో వరుస సంఘటనలు అనేవి జరుగుతాయని చెప్పుకోవచ్చు. మొదటిగా స్థిరాస్తికి సంబంధించిన అంశం, అంటే వంశ పారంపర్య స్థిరాస్తులకు సంబంధించి కోర్టు కేసులో ఏవైనా తగాదాల్లో ఆస్తులు ఉన్నట్లయితే వాటికి సంబంధించిన తీర్పులు ఈ సమయంలో మీకు అనుకూలించే విధంగా తీర్పులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీరు చేసేటటువంటి ముఖ్యమైన పనులు ఏవైతే ఉంటాయో వాటిని ఎంతో శ్రద్ధగా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీరు పనుల మీద దృష్టి పెట్టి పనులు చేసుకున్నట్లయితే మీకు వరుసగా కలిసి రాబోతుంది. అలాగే ప్రభుత్వ పరంగా మీకు ఏవైనా పనులు పెండింగ్లో ఉన్నట్లయితే అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ సమయంలో పూర్తవుతాయి. అదేవిధంగా పెళ్లికి సంబంధించిన విషయంలో మీకు మాత్రం చాలా బాగా కలిసి రాబోతుంది. పెళ్లిళ్ళ పరంగా మీకంటూ ఎటువంటి లక్షణాలు కలిగిన భాగస్వామిని మీరు కోరుకుంటున్నారు, అటువంటి భాగస్వామి మీకు లభించి మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అదేవిధంగా సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు అనుకూలిస్తాయని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారు వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం, అలాగే ప్రతికూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకోవడానికి నిత్యం శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. అలాగే జాతక దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోవడానికి రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. అలాగే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టండి. ఈ విధమైన పరిహారాలు చేసుకోవడం వల్ల కన్యారాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.